మా వాళ్ళు యాసింగ్ నాటేస్తారు మళ్ళీ. ఇక నారు తీసుకొని వచ్చిర్రు, ఆల్రెడీ కట్టలు తీసుకొని వచ్చిర్రు. ఇగో మీ అంబాల ప్రశాంత్ అక్కడ వడ్లు నీళ్ళు బయటికి పోకుండా వడ్లు ఎత్తాడు. వాళ్ళ డాడీ, పప్పక్క వాళ్ళ వదిన. ఇక్కడ ఒకసారి హాయ్ చెప్పు.
హాయ్.
ఈ నాలుగు దొయ్యలు అక్కడ నారు తీస్తారు. వీడియోలు తీస్తాను. నీళ్ళు లేవని తడి పెట్టిర్రు, అంటే నీళ్ళు సరిపోలేదు. ఇట్లా కొంచెం నీళ్ళు ఉంటే సెట్ అవుతుంది అని చెప్పి. అక్క నాటు ఆల్రెడీ స్టార్ట్ చేసింది, వీళ్ళిద్దరు వేస్తారంట. ఏ అంబాల ప్రశాంత్, రైతు బిడ్డ.
అది ఎప్పుడు తీసిన వీడియో, మళ్ళీ ఇప్పుడు తీసిన.
మొన్న తీసిన వీడియో పెట్టలేదు.
ఏది అప్పుడు వేసింది?
స్టార్టింగ్ వర్షాకాలంది.
అది పెట్టలేదా?
అది కొంచెమే పెట్టినాం. అది ట్రాక్టర్ దున్నేది కూడా తీయలేదు. ఇది యాసింగ్దా.
అవును, ఇప్పుడు పెడతా.
యాసింగ్ తీస్తాను అని చెప్పనీకి కూడా వస్తలేదా? ఏం చేస్తావు? నేనే చెప్తాను అన్నీ.